Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ ఇరవై నాలుగు మార్చి రెండు వేల ఇరవై నాలుగు, తెలుగు సంవత్సరం శోభకృత్ నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం శుక్లపక్షం, తిథి ఈ రోజు సూర్యోదయ కాలం నుండి శుక్లపక్ష చతుర్దశి తిథి ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు శుక్లపక్ష చతుర్దశి తిథి ఉంటుంది. తర్వాత బహుళపక్ష పౌర్ణమి తిథి ప్రారంభమై ఈ రోజంతా బహుళపక్ష పౌర్ణమి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి పుబ్బా నక్షత్రం ప్రారంభమై ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు పుబ్బా నక్షత్రం ఉంటుంది. తర్వాత ఉత్తరా నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా ఉత్తరా నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు ఆదివారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి గండయోగం ప్రారంభమై రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు గండయోగం ఉంటుంది. తర్వాత వృద్ధియోగం ప్రారంభమై ఈ రోజంతా వృద్ధియోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి వణిజకరణం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు వణిజకరణం ఉంటుంది. తర్వాత విష్టీకరణం ప్రారంభమై ఈ రోజంతా విష్టీకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకు చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషాలకు చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోషకాలం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి మీనరాశి, ఈ రోజు చంద్రరాశి సింహరాశి, ఈ రోజు దిశశూల పడమర దిశ, ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు, ఈ రోజు అమృత గడియలు లేవు. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాల నుండి వర్జ్యం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి గుళికాకాలం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది.
ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.